హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో కజ్జికాయల స్వీట్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఎక్కువ మంది చూసే ఛాన్స్ ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నానండి. హాఫ్ కేజీ గోధుమ పిండికి నాలుగు ఎండు కొబ్బరి అంటే హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. పావు కేజీ షుగర్ తీసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఏడు ఇలాచి. ఇప్పుడు గిన్నెలో స్ట్రైనర్ పెట్టి గోధుమ పిండిని జల్లించుకోవాలండి. మనం ఏ పిండి అయినా సరే జల్లించుకొని తీసుకోవాలి. పిండిని జల్లించడం వల్ల చపాతీలు స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని కలుపుకోవాలి. వాటర్ చూస్తూ వేస్తూ కలుపుకోవాలండి, లేదంటే పిండి పల్చగా అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకున్నాక లాస్ట్లో పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని. ఆలోపు మనం కొబ్బరిని మిక్సీ పట్టుకుందామండి. ఇందులోనే ఇలాచి వేసి మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి పొడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే షుగర్ వేసి కలుపుకోవాలి. ఈ టైంలో మీరు షుగర్ కరెక్ట్గా సరిపోయిందా లేదో చూసి వేసుకోవచ్చండి. మొత్తం ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
చూస్తున్నారు కదండి, పిండి ఈ విధంగా స్మూత్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కొద్దిగా పిండి వేసి దానిపై చపాతీ పిండి పెట్టి చపాతీలు తాల్చుకోవాలండి. మీ దగ్గర చపాతీ పీట ఉంటే దానిపై అయినా తాల్చుకోండి. చపాతీ మరీ పల్చగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి.
ఆ యువరాజు ఎటు వెళ్ళాడు?
ఇప్పుడు కజ్జికాయల మిషన్లో ఇలా పిండి వేయాలండి, లేదంటే చపాతీ అంటుకుపోయి తీయడానికి కూడా రాదు. ఇప్పుడు ఇందులో చపాతీ పెట్టుకోవాలి.
కానీ మార్గమధ్యంలో చోళులు ఏర్పరిచిన అవరోధాలను ఎదుర్కొన్నది ఎవరికి?
ఇందులోనే కొబ్బరి మిక్స్ను కూడా వేసుకోవాలి.
బాగానే ఉంది. అయినా వారు తమ ప్రయత్నాన్ని విస్మరించలేదు. తరతరాలుగా
కొబ్బరి మిక్స్ని ఇలా సమానంగా అనుకోవాలండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఆవశ్యకతను తెలియపరుస్తూనే ఉన్నారు.
ఇలా చేయితో మరీ గట్టిగా కాకుండా మామూలుగా నొక్కాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో అది తీసివేయాలి.
తిరిగి వచ్చింది. ఆ చోళ యువరాజు వెళ్ళిన మార్గం మహా ప్రమాదకరమైనది, ఎవరూ ప్రయత్నించకండి హెచ్చరికలు చేశారు. అది లెక్క చేయకుండా వెళ్ళిన వాళ్ళెవ్వరూ తిరిగి రాలేదు. పురావస్తు శాఖ వారు లక్ష్యంగా భావించే ఆ చోళ యువరాజు జీవించిన ప్రదేశాన్ని
చూస్తున్నారు కదండి, ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చింది కదా. అన్నీ ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో kajjikayalu వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకున్నాక నాకు కొద్దిగా పిండి మిగిలితే ఇలా పూరి చేశాను.
నేనే
అంతే అండి, కజ్జికాయల స్వీట్ రెడీ. నాకైతే ఈ స్వీట్ చాలా ఇష్టం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ కజ్జికాయల స్వీట్ మీరు ట్రై చేశారా? అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.